ప్రజ సమాజవర్గ కూడా నిలాదున్నది పర్వదిన శుభాకాంక్షలు ఏదైతే ఆ అల్లా మార్గాన్ని నిర్దేశించున్నారో ఆ మార్గనిర్దేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా కులాలకు మతాలకు అతీతంగా ప్రతి మానవుడు కూడా జీవితంలో ఆ మార్గనిర్దేశాన్ని అనుసరించగలిగితే అద్భుతమైనటువంటి జీవితాన్ని అనుభవించగలమని చెప్పేసి అలా చేస్తున్నారు పరమత సహనం కావచ్చు పేదవాడికి సాయం అందించడం కావచ్చు పది మందితో కలిసి జీవించడం కావచ్చు ఇంకో ప్ర మన పరమతాన్ని గౌరవించడం కావచ్చు ఇవన్నీ కూడా అలా నిర్దేశించినటువంటి జీవన విధానం ఈరోజున మారుతున్నటువంటి ఆధునిక జీవన ప్రమాణాల్లో అంతరించిపోతున్నటువంటి మానవ సంబంధాల్లో మరొకసారి విధానం నబీ సందర్భంగా ఆ అల్లాదాల మనందరికీ సూచించినటువంటి మానవతాభిలో కాపాడుకుంటూ ఈ పాఠం పర్వదినాన యాభై మంది కులాలకు మతాల వ్యతిరేకంగా అన్ని మతాల వాళ్ళు కూడా ఆయన అనుసరించినటువంటి మార్గాన్ని అనుసరించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ మిలాదున్నవి శుభాకాంక్షలు